ఏ ఊరు మనది? కంపాడు. ఏం రేట్ చెప్పినావు ఈ జత?
95 చెప్పాను.
95. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? ఇంకా పల్లెలే. ఇవి?
అన్ని పనులేలా.
ఇదేం రేట్ చెప్పినావు?
రెండా?
ఇవి రెండు 75.
75 చెప్పాను.
ఇది సింగిల్ 32. మీ పేరు?
మీసాల చిన్నోడు.
మీసాల చిన్నోడు. Phone number? 99 48 74 36 98. ఇవి మనయేనా అన్న? ఏ ఊరు ఎద్దులు?
కంపాడప్ప.
కంపాడు. మీ పేరు? హుసేని. ఫోన్ నంబర్ ఉందా?
లేదు లేప, ఫోన్ ఇంటికాడ పెట్టేస్తాను.
నంబర్ చెప్పు.
వ్యాపారం చేస్తారా ఫోన్ లేదా?
ఎన్ని వాళ్ళలో ఉన్నాయి? ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
వేసలేవు.
ఇంకా పల్లెలే, పాల పళ్ళతో ఉన్నాయా? ఓకే. ఏ ఊరు అన్న కోడలు?
మాది బాపన్ కంపడం.
బాపన్ కంపాడు. ఏం రేట్ చెప్పినావు ఈ జత?
1.30 చెప్పాను.
1,30,000. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఇంకా పల్లెలే, పాల పళ్ళతో ఉన్నాయి. ఇవి మనయేనా? ఇవేం రేట్ చెప్పినావు?
అవి అన్నీ.
ఇవేం రేట్ చెప్పినావు?
ఇవి 1.30 చెప్పాను.
ఇవి 1.30. మీ పేరు?
నా పేరు నరసప్ప.
మీసాల పెద్ద నరసప్ప. మీ పేరు? ఆ నంబరు?
96 76 44 59 22.
96 76 44 59 22. పని పోతున్నా? పని పోతా?
పని బాబా.
Okay okay. ఏం రేట్ చెప్పినావు? 1,30,000. ఎన్ని వలలో ఉన్నాయి? ఇంకా పల్లెలే, పాల పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు మనది? కొత్తపల్లి. మీ పేరు?
రామంజని.
రామాంజలి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 99 63 59 83 30.
63 59 83 30.
ఏ ఊరు ఎద్దులు?
కర్ణాటక.
కర్ణాటక. మూడు మనయేనా? ఏం రేట్ చెప్పినావు ఏరేదానికి?
32.
32,000. అది?
90.
90,000. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి?
ఏం బండి?
ఇంకేం పల్లెలే. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 63 64 06 34 37 92.
64 06 37 37 92.
పని పోతాయా? ఏం రేట్ చెప్పినావు? 1,30,000. ఎన్ని వలలు ఉన్నాయి? రెండు రెండు పళ్ళ. ఏ ఊరు మనది? కంపాడు. మీ పేరు?
నర్సప్ప. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. నర్సప్ప నాయనా ఇవి? Okay, okay.
ఇంటికి రమ్మను, మా ఇంటికాడ కంపాడికి.
కంపాడి. ఇంటి దగ్గర ఉంటాయి కంపల్సరీ.
ఉంటా, ఇంటికాడ రమ్మను.
Okay, okay.
చూపిస్తాను గట్టిగా వాళ్ళకి.
Okay, okay. ఏం రేట్ చెప్పినాను? 1,40,000. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళలో. ఏ ఊరు మనది? కంపాడు. పేరు? సీను. ఫోన్ నంబర్ ఉందా? 91 33 25 00 52. ఇవి మనమేనా? ఇవేం రేట్ చెప్పినావు?
120.
1,20,000. ఇవెన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. అన్న, ఏ ఊరు మనది?
మనది అక్కడ గట్టు పక్కన చెట్లమల్లపురం.
గద్ప.
గట్టు పక్కన, గద్వాల జిల్లా, కేటిదొడ్డి మండలం.
గద్వాల జిల్లా.
కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం. ఊరు?
చెట్లమల్లపురం.
తిరులమలపురం. మీ పేరన్నా?
సురేష్.
సురేష్. ఏం రేట్ చెప్పినావు?
170.
1,70,000. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
97.
97.
01.
01.
8824.
8824 16. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
ఆరు.
ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి.